ఉగాది దగ్గర నుండి కన్యారాశి వారి లైఫ్ఇదే. ఒకవ్యక్తి ప్రవేశంతో ఒక పెద్ద సమస్య తీరబోతుంది. ఊహించని అద్భుత మార్పులు మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. మిమ్మల్ని చీ అన్నవారే ఈ సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఉగాది దగ్గర నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్తున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో శుభ ఫలితాలు సాధిస్తారు. మీ ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. గోవిందనామాలు చదివితే చాలా బాగుంటుంది. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా మీకు సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకు చాలా విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటి వారి సహకారం కూడా మీకు అందుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం మీకు కలుగుతుంది. జీవితం లభిస్తుంది. శ్రీలక్ష్మీదేవి ఆరాధన శుభప్రదమైన మార్పులు కూడా తీసుకొస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశికి చెందినటువంటి వారికి అంతా కూడా శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయి. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి గ్రహ అనుకూలం కారణంగా మీకు డబ్బు కొరత ఉండదు. పదవింట్లో బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
ఈ సంవత్సరం మీకు మంచి ప్రమోషన్ పొందవచ్చు. మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ సంవత్సరం వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్నటువంటి వారికి వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలనే ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు కూడా. విద్యార్థులకు ఇది చాలా అదృష్టమైన సమయము. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందవచ్చు కూడా. మీరు వ్యాపారంలో పెద్దది ఏదైనా సరే చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్లు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ సంవత్సరం భారీ లాభాలను పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు చాలా ప్రశాంతంగా జీవిస్తారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మే నెల 29, 2025 నుండి రాహు మీ ఆరవ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులు అయితే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు కూడా కలిగి ఉంటారు. ఈ ప్రతి గురువారం కూడా ఈ రాశివారు గంధపు తిలకం వేయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ కెరియర్లో చాలా పురోగతిని చూస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు ప్రతి దానిలో కూడా విజయం సాధిస్తారు. కన్యా రాశివారి జాతకం ప్రకారం మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది మరియు ఆర్థికంగా ఎటువంటి సమస్యలను కూడా ఎదుర్కోరు. ఆర్థికంగా ఇది అద్భుతమైనటువంటి సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు భౌతిక సౌకర్యాల కోసం డబ్బు కూడా ఖర్చు చేస్తారు. వ్యాపారంలో మెరుగుదల పొదుపును పెంచుతుంది. డబ్బు సంపాదించడానికి మీకు అనేకమైన బంగారు అవకాశాలు లభిస్తాయి. మీరు మీ కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే మీరు మరింత విజయవంతం అవుతారు. ఈ సంవత్సరం మీరు వ్యాపార పర్యటన పైన విదేశాలకు ప్రయాణించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. భారతదేశం వెలుపల ప్రయాణం చేసేటప్పుడు మీకు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మీ సీనియర్ల సలహా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. కన్యారాశి వ్యాపారవేత్తలు బాగా రాణిస్తారు మరియు అధిక లాభాలను ఆర్జిస్తారు కూడా. మీకు ఎక్కువ సంపద మరియు సౌకర్యాలను అందించడం ద్వారా గురుగ్రహం ప్రజలకు సహాయం చేస్తుంది. ఏడాది పొడవునా దేవగురు గురు యొక్క శుభ సంచారం మీ జీవితంలో సంపద మరియు ఆస్తి వృద్ధిని తెస్తుంది. మీ పెట్టుబడులు మీకు మంచి లాభాలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారవేత్తలు చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు మీ జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చాలా తక్కువ ప్రయత్నంతో మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. మహిళలు తమ సొంతంగా ఏదైనా సరే పని ప్రారంభించవచ్చు. మీకు మీ కుటుంబం యొక్క మద్దతు కూడా ఉంటుంది. సంవత్సర ప్రారంభం వ్యాపారంలో పురోగతి ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు అన్ని విధాలుగా పురోగతి కనిపిస్తుంది. మీరు సీనియర్ల మద్దతును ఆశించవచ్చు. సాధారణంగా ఖర్చులు మీకు అధికంగా ఉండవచ్చు. మీ డబ్బును సరైన దిశలో పెట్టుబడి పెడితే మేలు. పొదుపు పైన శ్రద్ధ వహించండి. 2025 రెండవ సగం డబ్బు విషయంలో కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనిని అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.